నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. రాజమండ్రి ఆనంద్ గార్డెన్స్ లో సంఘ సంస్కర్త వీరేశలింగం పంతులు 177వ జయంతి ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు నవయుగ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం పంతులు దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి సమాధుల వద్ద భక్త్యాంజలి ఘటించారు. ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ మహిళల పట్ల ఆ రోజుల్లో కొనసాగుతున్న వివక్షతను వీరేశలింగం పంతులు గుర్తించి మహిళల అభ్యున్నతికి పాటుపడ్డారని అన్నారు. ఒక దేశం ప్రగతి సాధించడం ఆ దేశ మహిళల సాధికారతపై ఆధారపడి ఉందని వివేకానంద స్వామి చెప్పడం జరిగిందని, అందుకోసం కృషి చేసిన కందుకూరి వీరేశలింగం మనందరికీ ఆదర్శప్రాయుడన్నారు. అన్ని ప్రభుత్వమే చేయాలి అంటే వీలు పడదని, అందుకే పూర్వ విద్యార్థులను తామంతా తాముగా ముందుకు వచ్చి వీరేశలింగం సంస్థల అభివృద్ధికి సహకరించాలని ఎంపీ పురంధేశ్వరి కోరారు. దీంతో పూర్వ విద్యార్థి సిహెచ్ సీతారామనాయుడు స్పందిస్తూ 10,000 రూపాయల విరాళం ప్రకటించారు. పూర్వ విద్యార్థి జిల్లా బీజేపీ అధ్యక్షుడు ఫిక్కి నాగేంద్ర స్పందిస్తూ 2003, 2006 బ్యాచ్ తరపున 2 లక్షల రూపాయలు సేకరించి ఇవ్వగలనని ప్రకటించారు.
టంగుటూరి ప్రకాశం పంతులు గారు, కందుకూరి వీరేశలింగం గారు, అలానే ప్రకాశం గారు ఇద్దరు కూడా ఒంగోలు జిల్లా నుంచి వచ్చి ఈ ప్రాంతంలో వారు విద్యను అభ్యసించి ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా అనేక సంస్కరణల కోసం వారు ప్రయత్నం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం వారికి సంబంధించినటువంటి వారు అద్భుతమైన ప్రక్రియల మీద మనం మననం చేసుకుంటూ ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం వారిని స్ఫూర్తి తీసుకుని ఈనాటి కూడా కొన్ని అంశాలు మనం రెగ్యులర్గా గమనిస్తూ ఉన్నాం. వాటిని సంస్కరించాలి. చాలామంది స్కూల్లో పిల్లల్ని స్కూల్లో పాఠాలు చెప్పేటువంటి టీచర్సే మానసికంగా వేధించే పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇలాంటి వాటిల్ని వారు ఆనాడు 1800 సంవత్సరాల్లోనే రుగ్మతల మీద వారు స్పందించిన సందర్భంలో ఈవేళ కూడా కొన్ని ఇలాంటి ధోరణులు మనం గమనించినప్పుడు ఇప్పుడు కూడా ఎంతోమంది మహనీయులు మరలా కొన్ని ఉద్యమాలు చేయాలి అనే పరిస్థితి ఉంది అని నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.